హలో అండి, నేను మీ Prema. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా మామిడికాయ పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పులిహోర అయితే చాలా రుచిగా ఉంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మంచి పుల్లటి మామిడికాయ తీసుకొని ఈ పులిహోర ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పులిహోరను ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ పులిహోర ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే అన్నం అయితే ముందుగానే వండి రెడీ పెట్టుకున్నాను. అన్నము వండుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం నూనె వేసుకొని వండుకోండి. అప్పుడు మనకు అన్నం అనేది మెత్తగా రాకుండా పొడి పొడిగా బాగుంటుంది. పులిహోర చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనకు అన్నం అనేది మెత్తగా ఉండకుండా ఇలా పొడి పొడిగా ఉంటే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. మీ ఇంట్లో పల్లీలు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే పల్లీలు ముందుగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకు పచ్చి వాసన పోయి తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాతనే మిగతావన్నీ వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఎండుమిరపకాయలు, 1 స్పూన్ వరకు మినపప్పు, 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దూరగా వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి. మనకు తాలింపు అనేది మాడిపోయిందంటే మనకు పులిహోర టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని దూరగా వేయించుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మామిడికాయ తురుము వేసుకోండి. నేనైతే ఒక మామిడికాయ మొత్తం తీసుకున్నాను. మీకు పులుపు కొంచెం తక్కువ కావాలి అనిపిస్తే మీరు మామిడికాయ తురుము తక్కువైనా తీసుకోవచ్చు. ఇలా మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇలా అన్నం వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నం మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకో స్పూన్ వరకు మామిడికాయ తురుము వేసుకోండి. ఇలా వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేసైనా మీరు పులిహోర చేసుకోవచ్చు. ఇలా మామిడికాయ తురుము వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా కొత్తిమీర ఫ్లేవరు అన్నానికి పట్టేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటే కొత్తిమీర ఫ్లేవర్తో మనకు పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకు టేస్టీగా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా నా వీడియో షేర్ చేయండి. Thank you for watching.